బీఆర్ఎస్ ప్రభుత్వం పూర్తిగా బహుజనులను తొక్కేసింది, ప్రజాస్వామిక పద్ధతులను కూడా అవలంబించలేదు, హక్కులను హరించిందని చెప్పిన ప్రవీణ్ కుమార్ గారు గడిల నుంచి విముక్తి చేస్తాను తెలంగాణను అంటూ ఏనుగెక్కి ప్రగతి భవన్ బద్దలు కొడతామన్న ప్రవీణ్ కుమార్ గారు అదే గడిలోకి వెళ్ళిపోవడాన్ని ఎట్లా చూడాలంటున్నారు ప్రజలు?
మీరు ఏనుగుతోని ప్రగతి భవన్ పోతామని ఆ రోజు అన్నారు కదా, మరి ఈ రోజు ఎట్లా మీరు అదే గడీలకు పోతే? నేను గడీలకు పోలేదండి. నేను తెలంగాణలో బహుజనుల ప్రయోజనాల కోసం ఆ ప్రయోజనాలను కాపాడే సత్తా, అదేవిధంగా తెలంగాణ ప్రయోజనాలను కాపాడే సత్తా, తెలంగాణను ఈ బీజేపీ ఏదైతే మరి తెలంగాణను ఖతం చేయాలని చూస్తున్నదో, కాంగ్రెస్ బీజేపీకి లొంగిపోయి మరి ఏ విధంగా అయితే రెండు బడేబాయ్ చోటేబాయ్ లాగా మరి ఈరోజు తెలంగాణను దోచుకోవాలని చూస్తున్నారో, దానికి వ్యతిరేకంగా తెలంగాణను కాపాడాలంటే, తెలంగాణలో ఉండే అందరూ బహుజనులను కాపాడాలంటే తప్పకుండా ఇది బీఆర్ఎస్తోనే సాధ్యమవుతుందని నేను ఇలా బీఆర్ఎస్తోని
కేసీఆర్ని వ్యక్తిగతంగా, కేటీఆర్ని వ్యక్తిగతంగా ఎవడాడు కేటీఆర్ అంటూ కూడా చాలాసార్లు వ్యాఖ్యలు చేశారు. కేసీఆర్ ఒక దొరల రాజ్యంలో మనకు బహుజనులకు విముక్తి లేదు అంటూ కూడా చాలా రకరకాలుగా మాట్లాడిన ప్రవీణ్ కుమార్ ఇప్పుడు హఠాత్తుగా బీఆర్ఎస్ అంటే ఒక బహుజనులను రక్షించే పార్టీ, కాంగ్రెస్ కాదు, బీజేపీ కాదు అని చెప్తున్నారు. ఎట్లా విశ్వసించాలి ప్రవీణ్ కుమార్ గారిని అనే చాలామంది ప్రశ్న.
విశ్వసించాలండి. నేను నా చేతలు చూసి విశ్వసించమంటున్నా రమేష్ గారు. నేను నా మాటలు కాదు, నా చేతలు చూసి ప్రవీణ్ కుమార్ను విశ్వసించమని చెప్తున్నాను. నేను ఇలా బీఆర్ఎస్, మీరు నిజంగా మీరు ఒక ప్రశ్న అడిగారు, మీరు కాంగ్రెస్కి ఎందుకు పోలేదని. కాంగ్రెస్కి పోతే అధికారం వచ్చేది కదా. రేవంత్ రెడ్డి గారు ఆయన్నే ఓపెన్గా చెప్పారు.
మీకు బిగ్ ఆఫర్ ఇచ్చినారు, టీఎస్పీఎస్సీ చైర్మన్ ఇస్తామని చెప్తాను.
ఎగ్జాక్ట్లీ, రేవంత్ రెడ్డి గారు Telangana state public service commission chairman, ఒక రాజ్యాంగ సంస్థకు చైర్మన్గా ఉండమన్నారు. సో దాని తర్వాత అక్కడి నుంచి నిరుద్యోగులకు పనిచేయమన్నారు. నాకు తెలుసండి దాంట్లో ఉండే పరిమితులు తెలుసు. సో ఆ చైర్మన్ పని నేను ఆల్రెడీ తెలంగాణ టీచర్స్ రిక్రూట్మెంట్ బోర్డుకు చైర్మన్గా గత ప్రభుత్వం నియమించింది. దాంట్లో నేను చాలా అద్భుతంగా